నమస్తే, welcome to today 18 news. నేను మీ కల్పన. ఈ రోజు మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ వ్యక్తి పేరు praveen pagadala. ఈయనను వ్యక్తి అనే కంటే ఇది ఒక శక్తిలా మారింది అనడానికి ఎలాంటి సందేహం లేదు. గత కొన్ని రోజులుగా ఏ సోషల్ మీడియాలో చూసినా, న్యూస్ ఛానల్స్ లో చూసినా, యూట్యూబ్ లో చూసినా, ఎక్కడ చూసినా ఈయన పేరే చర్చలో ఉంది. దానికి కారణం ఈయన ఇటీవలే ఆకస్మిక మరణానికి గురయ్యారు. అయితే ఆ మరణం ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే ఎవరైనా దాడి చేశారా అనేది విపరీతంగా చర్చ జరుగుతుంది. దాని నిమిత్తం పోస్ట్ మార్టం మరియు ఇతర పోలీసు విచారణకు సంబంధించిన రిపోర్ట్ రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన గురించి, ఆయన చేసిన గొప్ప పనుల గురించి, ఆ హత్య ఎలా జరిగింది లేదా ప్రమాదవశాత్తు మరణం ఎలా జరిగింది అనే విషయాలను ఎంతో మంది ఎన్నో ఛానల్స్ లో వేలాది వీడియోస్ లో చర్చిస్తున్నారు. అయితే ఇవన్నీ కామన్ గా అందరూ చేస్తూనే ఉన్నవి కాబట్టి ఇప్పుడు ఆయన గురించి తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలో మొదలైంది. చనిపోక ముందు ఎక్కువగా ఆయన ఫాలోవర్స్ కి మాత్రమే తెలిసిన praveen pagadala ఇప్పుడు రెండు రాష్ట్రాలకే కాదు ప్రపంచంలో ఉన్న వారందరికీ praveen pagadala అంటే తెలియని వాళ్ళు ఎవరు కూడా లేరు. అసలు ఎవరు ఈ పాస్టర్ praveen pagadala? ఆయన ఎవరు? ఆయన మరణానికి ముందు వరకు కూడా క్రిస్టియన్ మిషనరీస్ కు, పాస్టర్స్ కు, క్రిస్టియానిటీకి విపరీతంగా ఫాలో అయ్యే వాళ్లకు తప్ప ప్రవీణ్ ఎవరు అనే విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ ఆయన మరణించిన తరువాత ఇంతలా ఆయన పేరు ఎందుకు చర్చలో వస్తుంది అంటే ఆయన చేసిన గొప్ప పనుల కారణంగా, ఆయన వ్యక్తిగత జీవితంలో పాటించిన విలువల కారణంగా. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఒక మనిషిని మనిషిలాగా చూడండి, మతంలాగా చూడకండి అని ఆయన చేసిన వ్యాఖ్యలు మనుషుల హృదయాలను కదిలించేశాయి.
మనిషిని మనిషిగా చూడండి. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది.
అయితే మరి ఆయన మరణం ప్రమాదవశాత్తు జరిగిందా లేక కావలసుకొని దాడి చేశారా అన్నది చాలా అనుమానాలకు, సందేహాలకు దారితీస్తుంది. పాస్టర్ praveen pagadala ఎక్కడి ప్రాంతానికి చెందినవారు? వారి తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళు ఏం చేసేవారు? ఆయన భార్య పిల్లలు ఎవరు? ఆయన ఏ ప్రొఫెషన్ చేసేవారు? ఇలాంటి విషయాలు ఎవరికీ తెలియదు. అలాగే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన కోసం ఇంతమంది ఎందుకు రోధిస్తున్నారు, ఆయన చనిపోవడం తమ ఇంట్లో కుటుంబ సభ్యులను కోల్పోయినట్టుగా భావిస్తూ ఎందుకు ఇంతమంది ఆయన విషయంలో న్యాయం జరగాలి, సమగ్ర విచారణ జరిపించాలి అని కోరుకుంటున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఆయన వ్యక్తిగత జీవిత విశేషాలను మనం తెలుసుకోవాల్సిందే. praveen pagadala గారు కడపకు చెందినవారు. ఆయన తల్లి ప్రొద్దుటూరు. అయితే తండ్రి ఏ ప్రాంతానికి చెందినవారు అనేది సమాచారం అందుబాటులో లేదు. ఆయన తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం మతాన్ని ఆచరించేవారు. చిన్నప్పటి నుంచి ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకునేవారు. ఆయనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. ఆయన చిన్నతనంలో తండ్రితో కలిసి అప్పుడప్పుడు మసీదులకు కూడా వెళ్లేవారని చెబుతూ ఉండేవారు. అయితే తమ తల్లి ఆ విశ్వాసంలో పెంచలేదని, చదువుతో పాటు సామాజిక అంశాల మీద, క్రిస్టియానిటీ మీద ఆయనకు ఆసక్తి ఎంతో ఉండేది. చిన్న వయసులోనే ప్రవీణ్ అన్నయ్యపై ఆయన స్నేహితుడు ఒకరు కత్తి విసిరారు. అది తెలుసుకున్న ప్రవీణ్ గారికి విపరీతమైన కోపం వచ్చి తన అన్నయ్యకు ఆ కీడు తలపెట్టిన వ్యక్తిని మరో ఇద్దరు స్నేహితులతో కలిసి విపరీతంగా చితకబాదారు. చివరకు అతన్ని చంపేశారు అనుకొని తుప్పల్లో పడేసి వెళ్ళిపోయారు. అయితే ఆ వ్యక్తి మళ్ళీ బ్రతకడంతో పోలీస్ కేసు అవుతుందని భయపడ్డారు. ఆ సమయంలో ప్రవీణ్ గారి మామయ్య గారి అక్క అక్కడ సిఐగా ఉన్నారు. ఆమె ఎటువంటి కేసులు కాకుండా కాంప్రమైజ్ చేశారు. ఆ తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేనేంటి ఇలా ఉన్నాను, ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించాను, ఒక వ్యక్తిని చంపాలని అనుకున్నానా, ఇలాంటి ఆలోచనలు ఆయన మనసులో తిరిగాయి. అప్పుడే ఆయన గ్రహించారు, నేను ఇక్కడ ఈ సొంత ఊర్లో ఉండడం సరైనది కాదు, ఇక్కడ ఉంటే నా బిహేవియర్ మారిపోతుంది, నేను చాలా మొరటుగా తయారవుతున్నాను, అందరి పిల్లల్లానే నేను కూడా సరైన లక్ష్యంలో లేకుండా ముందుకు వెళుతున్నాను అని ఈ విషయాన్ని ఆయన అర్థం చేసుకున్నారు. తల్లిదండ్రులు కూడా ప్రవీణ్ గారి అల్లరి విపరీతంగా ఎక్కువ అవ్వడంతో పాటు ఆయన వివిధ వ్యసనాలకు లోనవుతారేమో అనే ఆలోచనతో ఆయన్ని హాస్టల్లో చేర్పించారు. ప్రవీణ్ 6వ తరగతి చదువుతుండగానే హాస్టల్లో చేరారు. హాస్టల్లో చేరిన తరువాత ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యాయి. ఆయనకు ఇంటికి వెళ్ళిపోవాలి అని అనిపించేది. ఇంట్లో వాళ్ళు ఆప్యాయతను, ప్రేమను మిస్ అవుతున్నా అన్న ఫీలింగ్ ఉన్నప్పటికీ తప్పనిసరి పరిస్థితిలో ఆయన హాస్టల్లోనే ఉండి చదువుకున్నారు. అలా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించిన ప్రవీణ్ ఎంతో బాగా చదువుకొని ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఆయన విద్యాభ్యాసం ఆశ్చర్యకరంగా మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్లో కొనసాగింది. ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్ లో MBA పూర్తి చేశారు. ప్రవీణ్ కు వ్యాపార రంగం అంటే ఆయనకు చిన్నప్పటి నుంచి ఎంతో ఆసక్తి ఉండేది. అయితే వీటన్నింటికంటే ముందు ఒకసారి క్రిస్టియన్ యూత్ మీటింగ్ కి ఆయనకు ఆహ్వానం అందింది. ఆ సమాచారం అందిన వెంటనే హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ లో ఆ మీటింగ్ కి హాజరైనప్పుడు అక్కడ వక్తలు మాట్లాడిన ఎన్నో విషయాలు ఆయనను విపరీతంగా ఆలోచింపజేశాయి. అప్పటి వరకు అప్పుడప్పుడు క్రిస్టియానిటీని ఆయన కూడా తోలనాడుతూ మాట్లాడుతూ ఉండేవారు. అంటే తెల్ల దుస్తువులు ధరించడం, బొట్టు పెట్టుకోకపోవడం, వివిధ అనాచారాలు, మతాచారాలు, మూఢాచారాలు ఇవేమి ఆయనకు నచ్చేవి కాదు. కేవలం లాజిక్ మాత్రమే పనిచేసేది, నమ్మకం పనిచేసేది కాదు. కాబట్టి అందరిలాగా హల్లెలూయా అనడం ఏంటి, అలాంటి విషయాలు ఆయన కూడా హేళనగా మాట్లాడేవారు. అయితే హైదరాబాద్ లో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగ్ లో నీవు ఈ ప్రపంచానికి వెలుగవబోతున్నావని ఒక వక్త ఆయనతో మాట్లాడారు. అది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది.
నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరగా తిరిగాను. ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలు చేసుకుంటూ ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలో, కుటుంబ దృష్టిలో, నా దృష్టిలో ఉంటే నేను ప్రపంచానికి వెలుగును ఎలా ఇవ్వబోతాను అనే ఆలోచన ప్రవీణ్ గారిలో, ఆయన మనసులో విపరీతంగా అలజడి రేపింది. ఆ ఆలోచనలతో నిరంతరం ఆయన బతికేవారు. ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయనకి యేసు ప్రభు కనబడి, నువ్వు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి మతబోధ చెయ్యి, నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆయన్ని ఆదేశించడం జరిగిందని తన మాటల్లో చెప్పేవారు. అయితే ఇండోర్ ఎక్కడుందో కూడా ప్రవీణ్ గారికి అప్పటి వరకు తెలియదు. సడన్ గా ఆ కలలో ఇండోర్ అనే ప్రాంతానికి సంబంధించిన యేసు ఇచ్చిన ఆ ఆదేశాల మేరకు ఆయన నెక్స్ట్ డే గూగుల్లో ఇండోర్ అని వెతికారు. ఆ ప్రాంతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందని తెలుసుకొని ఇండోర్ కి ట్రైన్ లో కేవలం ఒక బ్యాగ్ లో 2 జతల బట్టలు పెట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉండిపోయారు. హిందీ కూడా రాదు. దాంతో అలా ఏం చేయాలనే ఆలోచనలో 2-3 రోజులు రైల్వే స్టేషన్ లోనే ఉండిపోయారు. ఉన్న డబ్బులతో ఏదో ఒకటి కొని తిని రాత్రులు కూడా అక్కడే పడుకున్నారు. అలా ఉన్న సమయంలో ప్రవీణ్ గారు హిందీ నేర్చుకోవడంపై విపరీతమైన ఫోకస్ పెట్టారు. దాని కారణంగా కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా, నిరాటంకంగా, అద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించే ఒక నైపుణ్యాన్ని ఆయన సంపాదించగలిగారు. కేవలం నెల రోజుల్లో తెలుగు తప్ప వేరే ఏ భాష తెలియని ఒక వ్యక్తి హిందీని ఇంత బాగా నేర్చుకొని అంత అనర్గళంగా ఉపన్యాసం చేయడం, యేసు మహిమల్ని అంత అద్భుతంగా చెప్పడం చూసి ఎంతో మంది ఆయన మాటలకి మంత్రముగ్ధులయ్యారు. హిందీలో ఎంత బాగా ప్రసంగించడం చూసి ఆయన హిందీ వ్యక్తి అనుకున్నారు తప్ప తెలుగు వ్యక్తి కూడా ఎవరు కనిపెట్టలేకపోయారు. ఆ స్థాయిలో ఆయన ప్రసంగాలు అద్భుతంగా ఉండేవి. టీవీల వాళ్ళు కూడా ఆయన ప్రసంగాలను ప్రసారం చేసేవారు. ఇదంతా చూసి మధ్యప్రదేశ్లోని ఇండోర్లోనే ఉన్న ఒక పాస్టర్ కుటుంబం ఆయన్ని చేరదీసింది. ఆ పాస్టర్ల జంట ఆ యువకుడిలో ఉన్న ప్రతిభను గమనించి, ఆయనలో ఉన్న అనర్గళమైన వాగ్దాటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా యేసు గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పే అద్భుతమైన వక్త అవుతాడు అని గ్రహించారు. యేసు ఆరాధనలోనే తమ జీవితాన్ని గడుపుతున్న ఆ జంట ప్రవీణ్ గారిని తమ అల్లుణ్ణి చేసుకోవాలని భావించారు. దానికి తగ్గట్టే ప్రవీణ్ గారు కూడా వారి కుమార్తెను ఇష్టపడడం, ఆ దంపతుల కుమార్తె కూడా ప్రవీణ్ గారిని ఇష్టపడడంతో ఇద్దరు ఒకరినొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గుర్తించి ఆ పాస్టర్ జంట వారిద్దరికి వివాహం జరిపించారు. వారి వివాహం 2006లో ఆయనకు వివాహం అయ్యింది. వివాహం తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకి విపరీతమైన అనారోగ్య సమస్యల కారణంగా ఆమె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది. దాంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురయ్యారు. దేవుడి సేవలో ఇంతగా తలుస్తున్న నాకు ఈ కష్టాలేంటి, నా కుమార్తెకి ఈ అనారోగ్య సమస్యలేంటి అని ఆ దేవుడితోనే ఆయన తనలో తాను మాట్లాడుతూ గొడవ పడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి అని చెప్పుకొచ్చారు. కొన్ని క్రిస్టియన్ మెసేజ్ సందర్భాల్లో ఆయన చెప్పేవారు. అలాగే ఆయనకు ఉద్యోగం రావడానికి, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవారు. ఆనాటి నుంచి తనకు వచ్చిన దానిలో కొంత మేరకు సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహానికి తర్వాత వేరువేరుగా ఉండవచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు తన భార్యను విపరీతంగా ప్రేమించేవారు, ఆరాధించేవారు. తను చేసే సేవా కార్యక్రమాల్లో, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలో, తన మత ప్రచారాల్లో, మత ప్రబోధకుడిగా ఎన్నో ప్రాంతాలకు పర్యటించిన యేసు మహిమలను బోధించడంలో, వీటన్నింటిలో కూడా ఆమె సహాయ సహకారాలు ఎంతో ఉండేవి అని కొన్ని సందర్భాల్లో తెలియజేశారు. పైకి కనిపించేది ఆయనే అయినప్పటికీ బ్యాక్గ్రౌండ్ లో చేయవలసిన వర్క్ అంతా తన భార్య చేస్తుందని ఆయనే పలు సందర్భాల్లో చెప్పిన విషయం గమనార్హం. ప్రవీణ్ గారి గురించి ఎందుకు అంతమంది మాట్లాడుకుంటున్నారు అంటే దానికి కారణం ఆయన తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచి పెట్టాలనుకోవడమే కాకుండా వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించారు. ఉపాధి కల్పించడం అక్కడితో ఆగకుండా మరో 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి వందలాది మందికి ఉపాధి కల్పించారు. ఆ సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా వచ్చిన లాభాలను కేవలం తన స్వార్థానికి మాత్రమే కాకుండా సమాజ సేవ కోసం ఉపయోగించాలనుకున్నారు. పేదల కోసం, బలహీన వర్గాల కోసం, వితంతువుల కోసం, అనాథల కోసం, ఆర్థికంగా వెనకబడిన వారి కోసం, రోగగ్రస్తుల కోసం ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మారుమూల ప్రాంతాలకు వెళ్లి అక్కడ వైద్య సదుపాయాలు, విద్య సదుపాయాలు అందించేందుకు కృషి చేశారు. అనాథల కోసం అనాథాశ్రమాలు, వృద్ధుల కోసం వృద్ధాశ్రమాలు కట్టించి వారి సేవలో నిమగ్నమయ్యారు ప్రవీణ్ గారు. వారి జీవితంలో మరో ముఖ్యమైన విషయం, ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒకరు 17 సంవత్సరాలు, మరొకరు 4 సంవత్సరాలు. అయితే కేవలం ఇద్దరితోనే తన సంతానంగా కాకుండా ఎంతో మంది నిరుపేద యువతను, తల్లిదండ్రులు లేని అనాథలను తన కుటుంబంతో సమానంగా చూసుకున్నారు. వారికి చదువు ఇప్పించి ఉద్యోగాలు స్థిరపడేలా చేసి పెళ్లిళ్ళు చేసి వారి పిల్లలతో కూడా ఎంతో ఆప్యాయంగా ఉండే గొప్ప వ్యక్తిత్వం ఆయనది. ప్రతి మగవాడి విజయానికి వెనుక ఒక స్త్రీ ఉంటుందన్న మాటను నిజం చేస్తూ ప్రవీణ్ గారి ప్రతి విజయంలో కూడా ఆయన భార్య భాగమై ఉండేది. ఆయన అనేక సందర్భాల్లో తన భార్య తన వెన్నుదన్నుగా నిలిచారని చెప్పుకున్నారు. అయితే ఇప్పుడు ఆయన మరణం ఒక మిస్టరీగా మారింది. ఒకానొక సందర్భాల్లో హైదరాబాద్ లేదా విజయవాడ నుంచి బైక్ పై బయలుదేరి రాజమండ్రికి వెళ్లాల్సి ఉందని తన భార్యకు చెప్పారు. అయితే బయలుదేరి వెళ్ళేటప్పుడు తనతో ఎవరైనా సహాయకుడు లేదా సహాయ సిబ్బంది లేకపోవడం ఒక దురదృష్టకరమైన విషయం. బైక్ పై ఇంకెవరైనా ఉంటే ప్రమాదం జరిగినా లేదా ఏదైనా అనర్థం జరిగినా ఎవరికైనా సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉండేది. కానీ ఆ ఒక్కరే అర్ధరాత్రి ప్రాంతంలో ఎందుకు బయలుదేరారు? ప్రవీణ్ గారు గతంలో తనకు ప్రాణహాని ఉందని, తనను బెదిరిస్తున్నారని, తనను హతమార్చాలనుకున్నారు కొందరు, ప్రయత్నిస్తున్నారని మీడియా ద్వారా తెలియజేశారు. మరెన్నో పోస్టుల ద్వారా కూడా తెలియజేశారు. మరి అలాంటి పరిస్థితుల్లో రాత్రి వేళ ఒంటరిగా ఎందుకు వెళ్లారు అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. ప్రవీణ్ గారు ఇతర మత ప్రబోధకులతో పోలిస్తే చాలా భిన్నంగా వ్యవహరించేవారు. చాలా మంది మత గురువులు మత జీవనోపాధి కోసం మాత్రమే బతుకుతారు. ఆయన మాత్రం ఒక గొప్ప వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించి కోట్లాది రూపాయల ఆస్తులను సమాజ సేవ కోసం వినియోగించారు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న ప్రవీణ్ గారి జీవితం అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన సేవా కార్యక్రమాలు, జీవిత విధానం అనుసరించదగ్గవని చెప్పారు. అదేంటంటే దేవుని పని చేసేవారినే ఎక్కువగా ఇష్టపడతారు. కాబట్టి మనం మన పని దైవ కార్యం చేస్తూనే మన బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి అని ఆయన అనుకునేవారు. అందుకే ఆయన మిగతా అందరి పాస్టర్ల కన్నా భిన్నంగా ఇన్ని వేల మంది, లక్షలాది మందిని ప్రభావితం చేసుకోగలిగారు. మనం గమనించవచ్చు. అలాగే ఆయన బోధనలు, స్పీచ్లను విన్న ఏ ఒక్కరైనా కూడా ఆయన మాట్లాడే దానిలో ఒక మంచి లాజిక్ ను గమనించగలుగుతారు. అంటే మూఢత్వంలో, మూర్ఖత్వంలో, వితండవాదముతో ఆయన చేసే సంభాషణలు ఏవి కూడా ఉండవు. ఆయన చేసే సంభాషణ ఏదైనా జ్ఞానాన్ని పెంపొందించేలాగా ఉంటుంది. ఒక సబ్జెక్టు వైజ్ మాత్రమే ఉంటుంది. ఆయన మాట్లాడే విధానం కూడా ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ ను తెచ్చిపెట్టిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఆయన మరణం హత్యనా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో చూస్తే చాలా మంది చాలా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదో చిన్న ఇన్సిడెంట్స్ జరిగితేనే ప్రభుత్వాలు కదలి వస్తాయి, కానీ ప్రవీణ్ గారు చనిపోతే ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నాయని పాస్టర్ అజయ్ గారి మాటల్లో, కేఏ పాల్ గారి మాటల్లో మనం వినవచ్చు. యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ లో చూసుకున్నట్లయితే ఇలాంటి యాక్సిడెంట్ ఎక్కడా జరిగి ఉండదని కేఏ పాల్ కూడా అన్నారు. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ జరిగితే బైక్ వెళ్ళి ఎక్కడో పడాలి, మనిషి వెళ్ళి ఇంకెక్కడో పడాలి. కానీ ఆ బైక్ ఆయన మీద పడడం గమనార్హం. ఆ విధంగా చాలా మంది ఎన్నో సందేహాలు గుప్పిస్తున్నారు. ప్రభుత్వం న్యాయం చెయ్యాలి అని కోరుకుంటున్నారు, ఆశిస్తున్నారు. క్రైస్తవ సమాజం మొత్తము ఆయనను కోల్పోవడం బాధ ఎంతో తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు న్యాయం జరగాలి అని.